Preview. Preview.
Veeraraghava Reddy గారు, మన ఆ తేతలి గ్రామస్తులందరూ కూడా ముందుకొచ్చి మన దీని మీద పోరాటం మొదలెట్టారు పాపం. దానికి నేను సపోర్ట్ చేస్తానని చెప్పాను. నేను బయటికి వెళ్ళి ఉన్నాను. నిన్న వాళ్ళ దగ్గరికి వెళ్ళాను, ఇవాళ వెళ్ళాను. దీనికోసం నేను సపోర్ట్ చేస్తాను. ఇక్కడ గోవధ కానీ బఫెల్లోస్ కానీ జరగకూడదు. దానికి నేను పూర్తిగా మద్దతుగా సపోర్ట్గా ఉంటాను. మీరు ఏ కార్యాచరణ చేసినా నేను దానికి ఇదై ఉంటాను. ఇక్కడ ఎమ్మెల్యే గతంలో ఏం చెప్పాడు? మీ ఎమ్మెల్యే మీరు, మీ ప్రభుత్వం, మీ ఎంఆర్ఓ ఆఫీసు, మీ పోలీసు, మీ పొల్యూషను, మీరు ఐదు నిమిషాలు ఆపొచ్చంటే నేను అరగంటలోనే ఆపేసాను. దీన్ని ఎప్పటి వరకు నడవలేదు. ఇప్పుడు మీరు వచ్చాక నడుస్తుందంటే ఒక పర్మిషను ఓ లేకుండా నడుస్తుందంటే ఇది మీ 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 ప్రమేయం లేకుండా ఎందుకు నడుస్తుంది? మీరు దీని మీద పూర్తిగా స్పందించి పోలీసు, మేము అక్కడికి వెళితే ఇరవై రెండు మంది పోలీసు ఉండి దాన్ని కాపలా కాస్తున్నారంటే మా నాకు ఇవాళ ప్రోగ్రామానికి వచ్చిన డ్రోన్ కెమెరాను కూడా వాళ్ళు తీసుకున్నారంటే అది ఎవరి జాగ్రత్త, ఎవరు మెయింటైన్ చేస్తున్నారు, ఎవరి కనుసన్నల్లో నడుస్తుంది, ఏ మంత్రికి దాంట్లో వాటాలు ఉన్నాయి, ఏ ఎమ్మెల్యేలకు వాటాలు ఉన్నాయి, ఏ రకంగా వాటాలు ఉన్నాయో చెప్పాలి. అంతేకాని మీరు అక్కడేదో ఫ్యాక్టరీ, నా నా ఫ్యాక్టరీ హైదరాబాద్లో ఎప్పుడో పెట్టారు మా అబ్బాయి ప్రోటీన్ మన ఈ మన ఇది మన పోల్ట్రీ ఫీడ్ ఫ్యాక్టరీ, అది ఆరు ఆరు నెలల్లోనే మూసేసాడు. ఇక్కడ మా నాకు వాటా ఉందని చెప్పాడు ఇందులో. ఇక్కడి నుంచి ఇక్కడి నుంచి ఏదో వెళ్ళిపోయిందని అంటాడు ఇప్పుడు మాట్లాడుతూ ఆయన. అసలు నడిస్తే కదా ఫ్యాక్టరీ. బాబు ఎమ్మెల్యే గారు రెండు వేల రెండులో నేను మున్సిపల్ ఆఫీస్లో మీటింగ్ పెట్టి దాన్ని ఆపించాను. ఈ రోజు వరకు తెరవలేదు. మా అబ్బాయి పెట్టింది పౌల్ట్రీ ఫీడు, చేపల ఫీడ్ ఫ్యాక్టరీ పెట్టాడు. అది ఆరు నెలలకి మూత మూసేశారు, క్లోజ్ అయిపోయింది అది. నువ్వేదో దానికి ఏదో ఒక ఈకల్లాగా ఏదో చేద్దాం అనుకున్నావు. ఇవాళ నువ్వు ఎమ్మెల్యేవు, నీ పోలీసు, నీ అదే ఉంది, అరగంటలో ఆపాలి పర్మిషన్ లేకుండా. అదే నేనైతే ఇంకా ఒక సెకండ్లోనే ఆపుతాను. ఎందుకంటే పంచాయతీ సెక్రటరీ సార్ దాన్ని ఆపటానికి, కానీ నీ పోలీసు అంతా దాన్ని కాపలా కాస్తున్నాయి. నీకేమన్నా ఉందా అని అడుగుతున్నాను. నీ సిగ్గు శరం మానవత్వం ఉందా అని అడుగుతున్నాను. అలో లక్ష్మణాన్ని ఏడుస్తున్నారు అక్కడ అమ్మాయిలు, ఆడవాళ్ళు అందరూ. కుటుంబాలు తిండి తినక జట్టు మేస్తులు బాధతోటి ఇదవుతోటి నీకన్నా పట్టదా అని అడుగుతున్నాను. డబ్బు డబ్బు డబ్బు, గడ్డి తిన్నట్టు తిన్నాను డబ్బు నువ్వు, ఇదేనా నీ బతుకని అడుగుతున్నాను.
మొదలెట్టావు. వచ్చిన కాడి నుంచి ఆ బ్రాందీ షాపులో పావలా ఎమ్మెల్యే అంటున్నారు, పావలా ఎమ్మెల్యే, పావలా ఎమ్మెల్యే. మాకు సిగ్గేస్తుంది. రాష్ట్రంలో ఏ మూలకి వెళ్ళినా సరే తొలికి ఎమ్మెల్యే, పావలా ఎమ్మెల్యే, బాటిల్స్ కాటన్స్ కూడా డబ్బులు కాక దాంట్లోకి రావాలి సిండికేట్లోకి అంటున్నారంట. ఇంత దరిద్రమా? డబ్బేనా? మోసముడితో పుడతాం, మోసముడితో పోతాం అన్నావు నన్ను. టీడీఆర్ వందల కోట్లు వందల కోట్లు అని చూపి నీ నోరా తాటిపట్ట, నీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే సాగదు. ఇక్కడ ఈ గోవద ఈ రక్తపాతం జరగనివ్వం. డబ్బే కావాలనుకుంటే ఇంకో మార్గం చూసుకో. ఇది పూర్తిగా స్వామీజీ గారు అన్నారు, నా ప్రాణం పోవాలి అది ఆగకపోతే అన్నారు. నేను కూడా నా శిరస్సుని ఖండించుకుంటాను అది ఆగకపోతే అని చెప్పి తెలియజేస్తాను.